హాయ్ అండి, కేవలం పాలు పంచదారతో ఇంట్లోనే సింపుల్గా వెన్నెల ఐస్ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేయొచ్చండి. పిల్లలకి పెద్దలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. వీడియో పూర్తి వరకు చూడండి. నచ్చితే మన సంతోషమ్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఒక బౌల్లోకి అయితే ఫుల్ క్రీమ్ మిల్క్ని అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నానండి. ఇలా ప్యాకెట్ని అయితే మొత్తం వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేడెక్కించుకోండి. ఇలా కొంచెము వేడెక్కిన తర్వాత ఒక చిన్న బౌల్లోకి ఐదు స్పూన్ల మిల్క్ని అయితే సపరేట్ చేసుకుంటున్నానండి. పూర్తిగా మరగాల్సిన పని లేదండి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా చిన్న బౌల్లోకి తీసుకొని రెండు స్పూన్ల కార్న్ఫ్లవర్ని అయితే వేసుకొని ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నారు కదా, దీన్ని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ పైన పాలు అయితే పెట్టుకున్నాం కదండి, అవి రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత ఇలా అయితే ఒక హాఫ్ కప్పు పంచదారని అయితే వేసేసుకోండి. పంచదార ఎక్కువగా అవసరం లేదండి ఐస్ క్రీమ్లోకి, సో హాఫ్ కప్ అయితే వేసుకోండి సరిపోతుంది. సో పంచదార మొత్తం కరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి కార్న్ ఫ్లవర్ని, సో అదైతే వేసేసుకొని దగ్గరికి అయ్యేంత వరకు కంటిన్యూస్గా కలిపేసుకోండి. ఈ కార్న్ ఫ్లవర్ వేసుకున్న తర్వాత మంట అన్నది పూర్తిగా సిమ్లో పెట్టేసుకోండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. సో ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమం మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీలో వేసేసుకోండి. సో ఇందులోకి కొంచెం వెనిలా ఎసెన్స్లు అయితే వేసుకోండి, నా దగ్గర లేదు. సో నేనైతే ఇలాచీని వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. నా దగ్గర పాత ఐస్ క్రీమ్ డబ్బా అయితే ఉందండి. నేను మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం అందులోనైతే వేసేసుకున్నాను. సో ఇలా వేసుకొని మూత పెట్టేసి ఐదు గంటల సేపు డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకొని తీసుకోండి. ఐదు గంటల తర్వాత మనకి ఇది చక్కగా గట్టి పడుతుందండి. సో ఇలా గట్టిపడిన దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకొని దానిపైన కొంచెము ట్రూటీ ఫ్రూటీని వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఐస్ క్రీము ఇలా గట్టిగా ఉండే కన్నా కొంచెం మెల్ట్ అయ్యాక తింటేనే చాలా రుచిగా ఉంటుంది. మీలో ఎంతమందికి వెనిలా ఐస్ క్రీమ్ అంటే ఇష్టమో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా ఒక్కసారి మీ చేతులతోటే ఇంట్లో పిల్లలకైతే చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. వీడియో పూర్తిగా చూస్తే నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.